హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. హనుమాన్ జయంతి రోజు సీతారాముల వారిని దర్శించుకోవడం కోసం మేమైతే భద్రాచలంకి వచ్చాము. నార్మల్గా ప్రతి రామాలయంలో రాముడికి నాలుగు చేతులు కలిగి ఉండి మానవ రూపంలో ఉంటాడు. కానీ మనకి భద్రాచలంలో రాముడు రెండు చేతులతో శుక్రచక్రాన్ని, మరో రెండు చేతులతో విల్లు బాణాన్ని పట్టుకొని కూర్చుని ఉంటాడు. సీతమ్మ తల్లి నారచీరలను ఆరవేసిన ప్రదేశం ఇది. సీతారాముల వారు అడవిలో అరణ్యవాసం ఉన్నప్పుడు ఇప్ప పువ్వును ఆహారంగా తీసుకునే వాళ్ళంట. ఇంకా పర్ణశాల, సీతమ్మ నారచీరలు ఆరవేసిన ప్రదేశం, ఇవన్నీ నేను వీడియోలో చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హనుమాన్ హనుమాన్ హనుమాన్, జై శ్రీరామ్ హనుమాన్, జై శ్రీరామ్.
మేమైతే ములుగు నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మనకి 150 కిలోమీటర్స్ ఉంది ములుగు నుండి భద్రాచలంకి. టైం వచ్చేసి 3.5 అవర్స్ అలా పట్టింది. మేము భద్రాచలంకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 9:30 అయింది. చాలా లేట్ అయింది కదా అని చెప్పేసి రూమ్లోనే ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళాము. అన్నయ్య హనుమాన్ మాల వేసుకున్నాడు, అందుకోసం ఫ్యామిలీ అందరినీ తీసుకొని వెళ్ళాడు. ఇది తెలంగాణలోనే అతిపెద్ద రామాలయం అన్నమాట మనకి. ఇంకా ధ్రువ అయితే నడవను అని చెప్పేసి మా డాడీ సంకన ఎక్కేశాడు. చాలా ఇబ్బంది పడతామని అనుకుంటూ వెళ్ళాము, కానీ ఎలాంటి ఇబ్బంది పడలేదు మేము ఆ సీతారాముల దయ వల్ల. చాలా మటుకు అందరూ స్వాములే ఉన్నారు, ఫ్యామిలీస్ చాలా తక్కువ ఉన్నారు. అయినప్పటికీ మేము ఉచిత దర్శనానికే వెళ్ళాము. ఇక్కడైతే అన్నయ్య విరుముడి కట్టుకుంటున్నాడు. నెక్స్ట్ ఇంకా మేము బయలుదేరాము. నార్మల్గా అయితే స్పెషల్ దర్శనం 100 రూపీస్ ఉంటుంది. ఇదైతే మేము ఉచిత దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ ఫోన్స్, బ్యాగ్స్ ఎలాంటివి అలో ఉండవు. బట్ నేను తెలియకుండా ఫోన్ వాడుతున్నాను, అందుకే మా అన్నయ్య ఫోన్ వాడొద్దని చెప్తున్నాడు. అక్కడ లైన్లో దర్శనం పెద్దగా ఏం లేదు, కానీ ఉడకపోయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. కూలర్స్ పెట్టారు కానీ అందరికీ సరిపోవడం లేదు అవి. ఇంకా దర్శనం చేసుకొని బ్యాక్ సైడ్ వచ్చేసాము. ఇక్కడైతే నేను షాపింగ్ చేస్తున్నాను చిన్నగా. Bhadhrachalam వచ్చిన వారు కంపల్సరీగా పాపికొండలు విజిట్ చేస్తారు. సో ఇక్కడ పాపికొండలు వెళ్ళడం కోసం టికెట్స్ తీసుకోవాలి మనం. టికెట్ తీసుకున్నట్లయితే పికప్ చేసుకొని మళ్ళీ డ్రాప్ చేస్తారు మనల్ని భద్రాచలంలో. పాపికొండల్లో ఇప్పుడైతే ఓన్లీ బోటింగే ఉంది. పాపికొండలో నైట్ స్టే చాలా బాగుంటుంది. మేము 5 ఇయర్స్ బ్యాక్ చేసాము, బట్ ఇప్పుడు లేదంట. ఇక్కడ నుండి బైనాక్యులర్తో టెంపుల్ని చూస్తే చాలా బాగుంది, చాలా క్లోజ్గా అవుపిస్తుంది. కాసేపు అలా షాపింగ్ చేసామన్నమాట. చిన్న చిన్నవి ఉంటాయి కదా ఐటమ్స్, గాజులు, కుంకుమ అన్నీ చూసామన్నమాట. ఇంకా నైట్ రూమ్కి వెళ్ళి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత మేము గోదావరి గట్టుకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. నెక్స్ట్ ఇంకా మనం పర్ణశాలకి వెళ్ళాలి కాబట్టి Bhadhrachalam నుండి పర్ణశాలకి 35 కిలోమీటర్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ 1 అవర్ అలా పట్టింది మాకు. Bhadhrachalam నుండి పర్ణశాలకు వెళ్తుంటే ప్లేసెస్ చాలా బాగున్నాయి, కానీ వీడియో తీస్తే లెంతీ అవుతుందని చెప్పేసి నేనేం తీయలేదు. హనుమాన్ మాల చిన్న పెద్ద అని కాకుండా చాలా చిన్న చిన్న పిల్లలు కూడా వేసుకున్నారు. వాళ్ళు గుండు చేయించుకొని చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారు. ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఓన్ వెహికల్స్లోనే వెళ్తున్నారు. ఒకవేళ మనం బస్కి అలా వచ్చినట్లయితే మనకి Bhadhrachalam నుండి పర్ణశాలకి 150 రూపీస్ తీసుకుంటున్నారు. ఇందులో మనకి పర్ణశాల అండ్ సీతమ్మ నారచీరలు చూపించి అక్కడ 1 అవర్ వెయిట్ చేసి మళ్ళీ రిటర్న్లో భద్రాచలంలో డ్రాప్ చేస్తారు వీళ్ళే. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి వచ్చేసాం. ఇది వచ్చేసి సీతమ్మ నారచీరలు అన్నమాట.
ఇంకా స్నానాలు చేసి గుడికి వెళ్ళడమే. ఇక్కడైతే గోదావరి నది ఒడ్డుకి వచ్చేసాము. ఇక్కడ బోటింగ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ నుంచి అందరినీ బోట్లో ఎక్కించుకొని అటు సైడ్ తీసుకెళ్తున్నారు. అక్కడ స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి దింపుతున్నారు. ఈ బోట్లో ఎక్కడానికి మనకి ఒక్కరికి 50 రూపీస్ తీసుకుంటున్నారు. బోట్స్ చాలా తక్కువ ఉన్నాయి, మెంబర్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. చాలా టైం పడుతుంది వెళ్ళడానికి రావడానికి. బోట్స్ వెళ్ళి తిరిగి రావడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి చాలామంది ఇక్కడే చేస్తున్నారు. మేము కూడా ఇక్కడే చేసాము. ఒకవేళ మనం సోప్ కానీ షాంపూ కానీ మర్చిపోయినట్లయితే అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, అక్కడ కూడా దొరుకుతాయి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా మా స్నానాలు అన్నీ అయిపోయేసరికి టైం 11:30 అవుతుంది. ఎండ సూపర్గా ఉంది. ఇంకేం చేస్తాం, ఎండకి తట్టుకోలేక కూల్ డ్రింక్స్ తాగుతున్నాము. ఇప్పుడైతే మేము పర్ణశాలకి వెళ్తున్నాము. బొమ్మలన్నింటినీ చూస్తే అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. బట్ దర్శనానికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి హడావిడిగా వెళ్తున్నాము. వచ్చేటప్పుడు కొనిస్తామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని అలాగే వెళ్తున్నాము. ఎదురుగా బొమ్మలు పెట్టుకొని తర్వాత కొనిస్తా అంటే ఏ పిల్లలు ఊరుకుంటారు? మావాడు కూడా అంతే. ఒక చిన్న ఫ్యాన్ బొమ్మ కొనిచ్చాము, సైలెంట్ అయిపోయాడు. మనం పర్ణశాలకి వెహికల్స్ దగ్గరలోనే పెట్టుకుంటాము. మన వెహికల్స్ నుండి పర్ణశాలకి 5 మినిట్స్ వాక్ అంతే, ఎక్కువ ఉండదు. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ షాప్సే ఉంటాయి, చిన్న చిన్న షాప్స్. ఇప్పుడైతే మా ఫేస్లు బాగానే వెలిగిపోతున్నాయి, కానీ లాస్ట్లో చూడాలి అదిరిపోద్ది. ఇంకా డాడీ పక్కన ఉంటే అంతే సంగతి, ఏది కావాలో అది చెప్పి మరీ చేయించుకుంటాం కదా. సో నేనైతే ఇక్కడ డ్రింక్ తాగుతున్నా.
ప్రతి రామాలయంలో రాముడి పక్కన సీత ఉంటుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే రాముని తొడ మీద సీతమ్మ తల్లి కూర్చుంటుంది. రెండు పీఠాలు కాకుండా ఒకటే పీఠం ఉంటుందన్నమాట ఇక్కడ.
మనం పర్ణశాల లోపలికి వచ్చాము ఇప్పుడు. ఇక్కడ ఫోన్స్ అయితే అస్సలు అలో లేదు. నేను ఫస్ట్ తీసుకెళ్ళలేదు, మళ్ళీ మొత్తం చూసి వచ్చాక మళ్ళీ నెక్స్ట్ టైంకి తీసుకెళ్ళాను. ఇవి వచ్చేసి సీతారాముల వారి పాదాలు అన్నమాట. ఈ పర్ణశాలలోనే సీతారాముల వారు ఉన్నారు.
ఒకసారి పర్ణశాల లోపలికి వెళ్ళాక చాలా సంతోషంగా అనిపించింది. మనం చాలా అదృష్టం చేసుకొని ఉన్నాం, ఎందుకంటే సీతారాముల వారు ఇక్కడే ఉన్నారు. ఆ ప్లేస్ని మనం చూస్తున్నామంటే మనం ఎంతో అదృష్టం చేసుకొని ఉంటాము. ఇక్కడ కొన్ని సీతారాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. అవి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది, చూస్తుంటే చూడాలనిపిస్తుంది.
పర్ణశాల లోపలికి వెళ్ళేటప్పుడు నా ఫోన్ దొరికింది, వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా నేను చాలా ఫీల్ అయ్యాను, నేను ఫొటోస్ తీసుకోకుండా అయిపోయానని చెప్పేసి. మళ్ళీ ఫోన్స్ అన్ని బ్యాగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి ఈ వీడియోస్ అన్ని షూట్ చేశాను నేను. సెక్యూరిటీ వాళ్ళకు తెలియకుండా ఫోన్స్ తీసుకొచ్చిన వాళ్ళు చాలా ఉన్నారు. ఒకవేళ మీరు నాలాగా దొరికిపోయినట్లయితే అక్కడ కెమెరామ్యాన్ కూడా ఉన్నాడు, ఫొటోస్ తీస్తాడు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ప్రతి ఒక్కరికి లైఫ్లో చాలా మెమరీస్ ఉంటాయి.
కెమెరామ్యాన్ ఇక్కడ సీతారాముల వారి దగ్గర మనల్ని కావాలనుకుంటే ఫొటోస్ తీస్తాడు.
100 రూపీస్ తీసుకుంటాడు. మనం 5 అలా తీసుకున్నట్లయితే 80 రూపీస్ కూడా తీసుకుంటున్నాడు. సో ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు ఫొటోస్ హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా దర్శనం మొత్తం చేసుకొని వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. చూడండి మా ఫేస్లు ఎలా అయిపోయాయో. సమ్మర్ కాబట్టి ఉడకపోత చాలా ఎక్కువగా ఉంది. ఐస్ క్రీమ్ తింటున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అందరం కూల్ అయిపోయాము.
కానీ ధ్రువ అయితే చిన్నగా ఇబ్బంది పడ్డాడు, నాకు గాలి కావాలి అని బాగా ఏడ్చాడు.
ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ కొనిస్తే కొంచెం కూల్ అయిపోయాడు. చూసారా ఫేస్ ఎలా అయిపోయిందో. నెక్స్ట్ ఇంకా సీతమ్మ నార చీరలు చూడడానికి వచ్చేసాము. పర్ణశాల నుండి ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఫోన్స్ ఇక్కడ కూడా యూజ్ చేయొద్దు, బట్ మనం ఆటోమేటిక్గా చాట్కు యూజ్ చేస్తున్నాం ఇక్కడ. సీతమ్మ తల్లి ఇక్కడ తన చీరలను అండ్ రామయ్య వస్త్రాలను ఆరవేసేదంట. అందుకని చెప్పేసి సీతమ్మ నార చీరలు ఆరవేసిన ప్రదేశం అని పేరు వచ్చింది ఇది. మీరు ఇక్కడ కరెక్ట్గా చూసినట్లయితే చీర ఆరవేసిన గుర్తులు ఉంటాయి చూడండి. అలాగే ఇక్కడ రుద్రాక్షలు అమ్ముతున్నారు. చాలా మెంబర్స్ ఇక్కడ తీసుకొని వెళ్తున్నారు. 50 రూపీస్ అలా తీసుకొని రుద్రాక్ష ఇస్తున్నారు. ఈ రుద్రాక్షలను కొంతమంది మెడలో వేసుకుంటారు, కొంతమంది హ్యాండ్కి కూడా కట్టుకుంటారంట. ఈ ప్రదేశంలో మొత్తం రామనామాలే ఉన్నాయి మీరు వీడియోలో చూస్తున్నట్లు. ఇక్కడ ఎడమ సైడ్ నుండి ఒక లైన్లో వచ్చి అక్కడ దర్శనం చేసుకోవాలి అమ్మవారిది. దర్శనం చేసుకొని రిటర్నింగ్లో ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని తల మీద చల్లుకొని అందరూ వెళ్తున్నారు ఇలా. సో నేను కూడా వాటర్ మీద చల్లుకొని ధ్రువకు కూడా కొన్ని చల్లాను. ఇలానే వెళ్తూ ఉంటే ఇక్కడ మనకి సీతమ్మ తల్లి విగ్రహం కనిపిస్తుంది. అక్కడ మనం కొద్దిగా డబ్బులు వేసుకొని మనకు తోచినంత బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత సీతారాముల వారు ఆహారంగా తీసుకున్న విప్ప పువ్వు అండ్ తునికి పండ్లను ఇక్కడ అమ్ముతున్నారు. శబరి తునికి పండ్లను రాముల వారికి ఇచ్చింది కదా, అవే అన్నమాట ఇవి. అలాగే ఇక్కడ హనుమాన్ది చిన్న విగ్రహం ఉంది. హనుమాన్ని కూడా మేము దర్శించుకున్నాము. పర్ణశాలలో ఇదొక్కటే షాప్ ఉంది. చిన్న పెద్ద అందరికీ ఇదొక్కటే షాప్ ఉంది. గాజులు అయితే కొన్ని తీసుకున్నాం మేము. ఇంకా వచ్చేసి రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇంకా ఆల్మోస్ట్ టైం 3 అవుతుంది. ఇంకా మేము తినలేదని చెప్పేసి బయట తిన్నాము. అలాగే వస్తుంటే మనకి గోదావరి కెనాల్ ఉంటుంది. ఇక్కడ ఆగి కాసేపు ఫొటోస్ అలా తీసుకున్నాము, వీడియోస్. హైవే కాబట్టి మనకి చిన్న గోడ కట్టారు, దాని లోపల నుంచి మనం వెళ్ళి ఫొటోస్ అలా తీసుకోవచ్చు. ఒక 1 అవర్ అలా మేము ఫొటోస్ అలా తీసుకున్నాము, కాసేపు కూర్చున్నాము ఇక్కడ. ఇంకా భద్రాచలంలో ధ్రువ కొన్ని బొమ్మలు కొనుక్కున్నాడు కదా, అందులో ఒకటి బైనాక్యులర్. ఇక్కడ ఏదో చూస్తున్నట్టు చూస్తున్నాడు బైనాక్యులర్తో. కొన్ని ఫొటోస్ అలా తీసాం, చాలా బాగా వచ్చాయి.
షార్ట్స్లో పోస్ట్ చేస్తాను చూడండి.
ఇంకా భద్రాచలం వీడియో అయితే అయిపోయింది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు గాయ్స్. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Bye guys, thank you.